Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఆగో భోగవా కలవతిని ఎంబడి పెట్టుకొని రావంగ ముగ్గురు పిలగళ్ళు చూడుండ్రి. హరిబంతి రాదు, పూబంతి రాదు, చెల్ల చామంతి దేవి. అన్నలారా, మన బాపు పోంగ ఒక్కడే వేయిండు. ఎంబడి ఎవరో ఆడవాళ్ళు తీసుకొని వచ్చిండ్రు. వాళ్ళు ఎవరు మనకు తెలవదాయే. మన తండ్రి కుర్చీ మీద కూర్చుంటే మన తండ్రి మీద వాళ్ళు ఎవరు కూర్చున్నారా అని ఇక ముగ్గురు పిల్లలు రా ఓ దేవుడా,
కొరకకు బాధ్యత మెల్లగా కొరకకు బాధ్యత. ముగ్గురు పిల్లలు రా ఓ దేవుడా, ఈ ఆవుల మల్లయ్య కొరికినట్టే కొరుకుతాను ఈయన.
ముగ్గురు పిల్లలు రా ఓ దేవుడా,
ముగ్గురు పిల్లలు రా ఓ దేవుడా,
ఇక తండ్రి వేడి కట్టినారు ఓ దేవుడా.
తండ్రి వేడిగా తినారు ఓ దేవుడా.
నాయనా ఓ నాన్న చంద్రశేల రాజా,
అయితే పోతున్నాడు. ఏమిడయ్యా కన్న తండ్రి ఓ నాయనా, అయ్యో మొత్తం మింగుతాంది ఏమిడయ్యా కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనా, నువ్వు అడవికి పోంగ ఒక్కడి వేయడవు గిల్లవరు నాయనా, నీకు నువ్వే మాట్లాడుతున్నావు, నీకు నువ్వే నవ్వుకుంటున్నావేంది నాన్న?
ఉరుకుతుంది ఫ్యాన్ ఫ్యాన్ ఫ్యాన్.
నానా చంద్రశేఖర్ అన్నయ్య, మన బాబుతో మాట్లాడుతుందా? మనం లేదు, మన బాబు ఎప్పుడు లేదు. మనం అన్నం తిన్నాకనే మన బాబు అన్నం తినేది. మరి మన మనకు అటువంటి అడవి పోయి రాంగ మన బిడ్డ ఎట్లున్నా మనం అందలేదు, కొడక ఎట్లున్నామని అడగలేదు.
కళ్ళు తీస్తుండు
మరి మన తండ్రి ఎంబడి ఎవరు వచ్చింది అడుగుదాంపా అన్న, అడుగు.
బాబు బాబు
పుమంతి రాజా బాబు తలుపు కొట్టు. నాయనా
బాబా
బాపు, నానా చంద్రశేల రాజా.
ఓ పిల్ల ఏమైంది ఓ మనిషి నీ పాడువాడ.
ఉసనాకన్నా ఉసనాకన్నా
నేను ఆడికి అంటావా పొద్దుకంగా పెరుగుతోంది నీ లంజకొడుకులలో తినకుర్రా తినకుర్రా అని అంట. పెరుగుతోంది తింటాడు ఇగో గిదే కురుకొట్టుడవ్వా. నేను లేపుతా పదకొండింటికి లేపుతా పన్నెండింటికి లేపుతా, ఒకటా రెండా మూడా పొందు కూర్చో అందరు లేచేటాలకు చీపురు గట్ట పట్టాలకు వీడు మెల్లగా కళ్ళు నడుచుకుంటూ వస్తాడు. నేను ఏ ఓ మనిషి అయ్యో నేను గిసొంటోడంటే నేను రాకపోదునే నావో ఓనావా.
చూడు కాదు.
ఇది గట్టోడు అనుకున్నా కానీ వీడు అట్టోడే నవ్వా. వీడు పళ్ళు కొరుకుడే కానీ ఈయన దగ్గర ఫైటింగ్ లేదు. ఫైటింగ్ ఉన్నా ఆవుల మళ్ళీ దగ్గర పళ్ళు లేవే. ఆయన పళ్ళన్నీ ఊసిపోయినాయి.
బయటకు కూడా పని లేవు.
ఆయన ఫైటింగ్ అలా చూడు చేతులు కట్టుకొని ఇంకేమో చేస్తానని చూస్తాడు కానీ ఇక ఆయన ఏం చేస్తాడో మరి చూస్తా. ఓ మనిషి
ఓ ఏంది ఎవరో బాబు బాబు అంటారు,
బాపా నానా చంద్రశేల
ఎవరో ఇంటి ముందరికి వచ్చి బాపాని పిలుస్తారు.
ఎవరో
రాజా.
బాపు లే లే, ఎవరో పిలుస్తారులే.
పిలుస్తారు లెమ్మంటారవా? కలా ఎన్నో వచ్చిన మంచిగా నిద్ర వచ్చిందే.
అయ్యో నేను అత్తే ఎవరికైనా నిర్దపడుతుంది.
అంతగాను
నాశనకాలం మీద ఉంటే గట్టినే నిర్దపడుతుంది.
ఎందుకో ఇలా నీ చేత అన్నం తింటే మంచిగా అనిపించింది.
అందుకే కొత్తది గొర్రమడి కాట, పాతది బర్రమడి కాట. నేను చిన్నప్పుడు బిసికండిన కదా,
ఏమే సన్యమే కూర మంచి రుచి ఉన్నది అలా అందరూ కూర
రుచి ఉన్నది నీకు తెలియదా? అందరూ కూరగాయలు కోసేస్తే నేను నవ్వులేస్తానండి.
నవి నుంచినవా?
వాళ్ళు చూసిన వాళ్ళే
అందుకే మంచిగా ఉన్నదే.
ఆ, ఎవరో ఇంటి ముందరికి వచ్చి పిలుస్తారులే.
అయితే ఎవరో పిలుస్తారా? ఎవరో ఇంటి పక్క పోరగాళ్ళు కావస్తే
అయ్యో నానా చంద్రశేల రాజా, నీ బిడ్డ
ఇంటి పక్క ఇంటి పక్క పేరు పెట్టి పిలుస్తారు.
నానా అంటే ఇప్పుడు
చామంతిదేవి ఇద్దరు కొడుకు.
బాబు.
బుచ్చగాళ్ళు కూడా బాపు ఆ కాక చిచ్చ అని పిలుస్తారు.
అయ్యో నాయన
అయితే నీ పేరు ఎట్లా తెలుస్తుంది?
ఇవాళ ఉన్నాయి కానీ నువ్వు రా
ఎక్కడ నీ అచ్చుడు పాడు వాడా, మళ్ళా మంచాల కూర్చుండ పెట్టుకొని ఊగుతావా?
అన్న అన్న అరిబంతి రాజు పూబంతి రాజా, మన బాపు మనతోటి మాట్లాడతలేడా? ఒక్కసారి తలుపులు తీసుకోరా బిడ్డ మనం.
తలుపులాట తీయిపో, తలుపులు
అని ఆ రెండు తలుపులు తీసిండు.
నా నానా
తీస్తల్ల కల్లా బిడ్డ కనపడ్డది.
అయ్యో అయ్యో, పొల ఈ పొలగాళ్ళు ఎవరయ్యా?
నానా వాళ్ళెవరు నాయన?
అవో
వీళ్ళెవరు కొడుకా?
వీళ్ళు ఎవరు?
నా లెక్క
ఈడెత్త నా జిరచ్చే మొత్తం నా జిరచ్చే. ఇదేమో అమ్మ పోలికే.
వీళ్ళు ఎవరు బాబు?
వాళ్ళెవరు?
వీళ్ళ మీ అవ్వ, మీకు అవ్వ
వీళ్ళు ఎవరు?
చచ్చిపోయినా
చచ్చిపోయిన తల్లి ఇవనుకోర్రి. ఎందుకంటే మీరు మోగోళ్ళు, చెల్లెకు ఆడోళ్ళకు ఆడోళ్ళు తోడుగా ఉన్నని మీ ఆళ్ళ పాలు చూస్తాను, మీకు అవ్వ తెచ్చిరా.
వీళ్ళు ఎవరు?
Bye mummy bye bye mummy bye bye.
mummy వీళ్ళు ఎవరయ్యా? వీళ్ళు ఎవరు?
వీడు నా కొడుకులు ఇద్దరు, నా అరబంతి రాదు పూబంతి రాదు. నా బిడ్డ బంగారు బొమ్మలో ఉన్న నా బిడ్డ.
ఇవరకు నీకు పెళ్ళి అయిందా?
నాకు పెళ్ళైంది, నా భార్య హతమైపోయింది, నా భార్య చచ్చిపోయింది. నా భార్య చచ్చిపోగా నా పిల్లలు నా చేతిలో పెట్టింది. మనిషిపోయి నిన్ను మాత్రం తీసుకొని వచ్చిందమ్మా.
ఈడు తాగి పారేసిన థమ్స్అప్ బాటిలే నావా ఓ నావో. ఈడు ఎంతో మంచివాడు అనుకున్నా కానీ వీనికి వారికే ముగ్గురు పుట్టినరా నావా. ఈ సంసారం తండ్రికి నా మందికుండల్లో ఏరి ఎండబెట్టి దమ్ము కొట్టి పుర్రు కొట్టి పెండు నేను ఎందుకు చెయ్యాలి?
లేపినప్పుడు లేపినప్పుడు ఏ ఏ ఏమంటావు?
ఆగు, నీకు పెళ్ళి అయింది చెప్పినావా ముందు కొడుక?
చెప్పలేదు చెప్పలేదు.
నువ్వు అక్కడ చెప్పినావా? గిట్టెత్తు పొలగాళ్ళు ఉన్నారా అని చెప్పినావా?
ఉంటే ఈడా ఉండవే, ఏ ఉంటే ఈడా ఉండవే, ఇక లేకపోతే ఎల్లవే, లేకపోతే ఎల్లవే.
ఉంటా ఈడా ఉంటా ఈడా లేకపోతే లేకపోతే
నిన్ను వచ్చినా ఉత్సాహిన అవసరం తీరినాక పొమ్మంటాండే నవ్వా ఓనవ్వా. అయ్యో నవ్వుతారు. మరి పొల్ల ఏంటిది ఎట్లయితే గట్లా నీ జీవితం ఖరాబ్ అయింది, ఇళ్ళనే పండు ఇళ్ళనే ఉండు అంటలేరు.
నీ జీవితం అంటారు.
మరి నువ్వు గవాయా, నువ్వు గవాయా ఐడా అవ్వో సాలు చెప్పు సమ్మక్క అయితే దుడ్డపోయి మరి ఉంచి ఉండు పోతే పోయా అంటాను. ఏ
ఉంటే ఉండు, లేకపోతే జావా.
కావనా ఈ అల్లగాని అల్లా నన్ను ఎవరు ఉంచుకుంటారే నవ్వా ఓనా. ఎవరింట్లో నన్న కిరాయికి ఉందామన్నా ఎవరు ఉంచుకున్నారు? అవల మళ్ళీ ఉన్నదా అనే నీ రూమ్ నీకున్నదా?
నీకుంటదా ఏంటిదే
రూమ్ రూమ్ లేదా?
రూమా?
ఉన్నదా?
బయలుదేరాడు పోరి.
బయలునా
ఉంటేనేమో ఇక్కడుండు నా బిడ్డల సేవ చేయాల, నా కొడుకుల సేవ చేయాల, లేకపోతే నీకుండ బుద్ధి అవుతుండు, లేకపోతే నీ దిక్కు నోరు చెప్పుకోపో.
దిక్కున్న చోట అంటే ఏ ఊళ్ళే పోరి చచ్చింది ఇల్లు ఉండా గిట్టెందుకు వచ్చిన నన్ను ఇజ్జత్ మానం తీస్తారు. ఎడి చేసి ఎట్లా చేసి అక్క పిల్లలైతే చెల్లె పిల్లలైతే సాదుకోవాలి, పెంచుకోవాలి. నాదరావు ప్రాణనాదా ఓనాదా వచ్చినాను వేరయ్యా ఓనాదా తిట్టినాను వేరయ్యా ఓనాదా. ఎంత దూరం పోయినా లోకం మీద భార్య భర్తలు మంచిగా బతుకుతాయి. ఈ దానికేంది మొగడు సంపాదించుడే పిల్లం సంపాదించుడే అని ఇట్లా అంటారు. కొద్దిగా గరీబ్ అయిందంటే పిల్లం తాగుడేనే మొగడు తాగుడేనే ఎవరి సంసారం ఆగుతుందా అని ఇట్లా పేర్ర పెడతాడు. ఆగో తాగుతూనే తాగుబోతోళ్ళు అంటారు, తిరుగుతూనో తిరుగుబోతోళ్ళు అంటారు. తాగుకుంటుంటే ఉంటే గబ్బులని కొడుకు వాడు ఏం సంపాదించుడు, వాడు ఎవరికన్నా తాగిచ్చిండ వాడు పీసినారు అంటారు. నాదా ఎంత దూరం పోయినా కానీ ఇద్దరు కొడుకులు నీ బిడ్డను నేను ఆ బిడ్డ లెక్క నా కొడుకులు లెక్క నాదని నేను చూసుకుంటామో నాదా.
శివాలే.
నా బిడ్డ రావు కళ్ళ బిడ్డ నా బిడ్డ.
అమ్మా ఆగొకనాడు ఆ పిల్లలు ఏమనుకున్నారు, నాయనా ఓ అమ్మా, నేను పుట్టినాడు ఇరవై రెండు రోజుల నాడు తల్లి చచ్చిపోయిందాట.
పని అయితే తీరింది, పని తీర్పుకొని వచ్చిన
అమ్మాని నేను విలువలేదు, నా ఆశ తీరలేదు, తల్లి ప్రేమ నాకు తెలియదు, తల్లి ఎట్లుంటుందో తల్లి రూపం నాకు తెలియదు.
బిడ్డ
ఓ తల్లి, ఈ కాడికెళ్ళి నువ్వే తల్లి అనుకుంటావమ్మా.
నన్ను అవ్వను అనుకోరా, నేను అవ్వనురా.
చచ్చిపోయిన నా తల్లి చంద్రాల దేవి, ఆగో నేను ఆడేటి ఆటలు చూడలేదు, పాడేటి పాటలు చూడలేదు.
అవ్వ కయ్యకుండా పళ్ళు తెరగుంది.
ఇవాళ నా తల్లి బతుకుంటే నన్ను చూసి సంబరపాడు, సంతోషపాడు.